జూబ్లీహిల్స్ ఉపఎన్నిక ముగిసింది. ఈ యొక్క ఎగ్జిట్ పోల్ సర్వే చూసినట్టయితే దాదాపు 15 నుంచి 20 వేల వరకు మెజార్టీతో కాంగ్రెస్ పార్టీ గెలవబోతుంది. ముఖ్యంగా మిగతా అన్ని చోట్ల కాంగ్రెస్ లీడ్లో ఉన్నప్పటికీ ఒక షేక్పేటలో మాత్రమే టీఆర్ఎస్ కొంచెం లీడ్గా ఉంది. మొత్తం మీద 15 నుంచి 16 వేల మెజార్టీతోటి కాంగ్రెస్ పార్టీ విజయం సాధించబోతుంది. నవీన్ యాదవ్కి భారీ ఎత్తున, అంటే ఇంత పోటాపోటీ నడిచినప్పటికీ 15 నుంచి 20 వేల మెజారిటీ అంటే చాలా పెద్ద ఎత్తున మెజారిటీగానే భావించవచ్చు. ఇదంతా సక్సెస్ఫుల్గా పోల్ మేనేజ్మెంట్ జరిగినట్టుగా మనకు తెలుస్తుంది. అయితే కొన్ని చోట్ల బీజేపీకి సంబంధించిన ఓట్లు కూడా చీలిపోయాయి. కొన్ని చోట్ల బీజేపీ వాళ్ళు కాంగ్రెస్కి వేయడం, కొన్ని చోట్ల టీఆర్ఎస్కి కూడా వేసినట్టుగా కనిపిస్తుంది. ముఖ్యంగా షేక్పేటలో బీఆర్ఎస్కి బీజేపీ వాళ్ళు సహకరించారని కూడా మనకు అంచనాలు తెలుస్తున్నాయి. ఓవరాల్గా చూసినట్లయితే నవీన్ యాదవ్ 15 నుంచి 20 వేల మెజార్టీతో గెలవనున్నారు. ఇది Universal News survey.